ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 9వ భాగం 35-25. రామ కథ అయిపోయింది. ఉత్తర రామ కథ చెప్తున్నారు. భాగవతంలో రామాయణం. రాముడు పెద్ద కాలం రాజ్యం చేశాడంటే చాలా. ఒకనాడు గూఢచారుల వలన తన భార్య గురించి అప్రియమైన వార్త విని ప్రజలను ఆమె పవిత్రతను గురించి తన వ్యామోహ రాహిత్యాన్ని గురించి తెలియజేయటానికి నిండు గర్భవతి అయిన సీత వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేర్పించాడు లక్ష్మణుడు. ఆమె ఆ పవిత్ర ఆశ్రమంలో కుశలవులనే కొడుకులకు జన్మనిచ్చి వాళ్ళకి జాతకర్మాది సంస్కారాలు వాల్మీకి మహర్షి చేశారు. లక్ష్మణుడికి అంగదుడు, చంద్రకేతుడు అనే కొడుకుడు, భరతుడికి తక్షుడు, పుష్కరుడనే కొడుకు, శత్రుఘ్నుడికి సుబాహుడు, శృతసేనుడు అనే కొడుకులు కలిగారు. భరతుడు గంధర్వులను ఓడించి మహాధనాన్ని శ్రీరామచంద్రుడికి సమర్పించాడు. మధువనంలో మధువనే రాక్షసుడి కొడుకు లవణుడనే రాక్షసుణ్ణి చంపి శత్రుఘ్నుడు రాజ్యానికి శత్రుబాధ లేకుండా చేసి కొంతకాలం తరువాత రామచంద్రుని కుమారుడు కుశలవుడు వాల్మీకి వలన వేదాది విద్యలలో నిండైన పాండిత్యాన్ని సాధించి రాజ్యమంతటా అనేక సభలలో రామకథా శ్లోకాలను పరమ రమణీయంగా గానం చేస్తూ అయోధ్యలో రాఘవేంద్రుని యజ్ఞశాలకు కూడా వచ్చారు. వట్టిమాకులు పల్లవింపక వారియై మధుధారలా నుట్టబాడిన వారి పాటకు ఉర్వరాధిపుడున్ ప్రజలు బిత్తు సంతస మందిరయ్యడ ప్రీతి గన్నుల బాష్పముల్ దొట్ట నౌదల రూచి వారలతోడి మక్కువ పుట్టగా. వట్టి మాకులు పల్లవింపగా వారియై మధుధారవా భట్టబౌడిన వారి పాటకు ఉర్వరాధిపుడున్ ప్రజల్ బిత్తు సంతస మందిరయ్యడ ప్రీతి గన్నుల బాష్పముల్ దొట్ట నౌదల బూచి లూచి వారలతోడి మక్కువ పుట్టగా. తా మీద ఝంకారం పాడేశారు.
ఆ పసికూనలు రామకథను పాటలుగా పాడుతుంటే ఎండిన మోడులు కూడా చిగిర్చాయి. తేనెలు ఊరినట్టు రాజు ప్రజలు ఆ కథ గాన అమృతాన్ని ఆస్వాదించి అందరికీ కళ్ళలో ఆనంద బాష్పాలు పొదకాంకురాలు కలిగి తలలు ఊగిపోతున్నాయి పరవశంతో. అప్పుడు రామచంద్రుడు అంటాడు, చిన్ని ఎన్నలార సీతాంసు ముకులార నళిన దళ విశాల నయనులార మధుర భాషులార మహిమీద నవ్వరు తల్లిదండ్రి మీకు ధన్యులార. చిన్న నాయనలారా బుడ్డాళ్ళారా అంటారే, చంద్రబింబాల వంటి ముఖాలతో, తామర రేకుల వంటి నయనాలతో, తీయని పలుకులతో ఒప్పారేటువంటి మీ తల్లిదండ్రులు ఎవరయ్యా అని ప్రేమగా గోముగా అడిగి, ఆ బాలలిద్దరూ మేము వాల్మీకి మహర్షుల వారి శిష్యులం, రాఘవేశ్వరుడి యాగం చూడటానికి వచ్చామని. ఓహో, అంటే రేపొద్దున మీ తండ్రిని గూర్చి తెలుసుకుంటారు అని నవ్వుతూ చెప్పి వాళ్ళకొక బస ఏర్పాటు చేశాడు రాము. మరునాడు సీతను తీసుకొచ్చి వాల్మీకి మహర్షి కుశలవుల ముందు ఉంచుకొని అనేక విధాలైన మాటలతో రాఘవుణ్ణి స్తుతించి ఇలా అన్నాడు. సీత శుద్ధురాలు చిత్తవక్కర్మంబులందు సత్యమూర్తి అమల చరిత పుణ్యసాధ్వి విడువ బోలదు చేకొను రవికులాబ్ధి చంద్ర రామచంద్ర. రామచంద్ర, నువ్వు సూర్యవంశమనే సముద్రంలో ఉదయించిన పూర్ణచంద్రుడి. ఈ అమ్మ సీత పరమ పవిత్ర, మనసు మాట చేష్టలలో ఒకే విధంగా మెలిగే సత్యమూర్తి. ఆమెలో ఏ దోషం లేదయ్యా, పుణ్యసాధ్వి ఆమె, ఆమెను విడిచిపెట్టడానికి తగదు, స్వీకరించు అని. అప్పుడు రామచంద్రుడు నా కుమారుడు ఎక్కడా అని సీతాదేవిని అడిగితే ఆమె కుశలవులను వాల్మీకి మహర్షికి అప్పగించి రామచంద్ర చరణధ్యాస చేస్తూ ఏ కోరికలు లేనిదై భూమాత గర్భంలోకి వెళ్ళిపో. ముదితా ఏటికి కృంకితీవు మనలో మోహంబు చింతింపవే, వదనాంభోజము సూపవే మృదువు నీ వాక్యంబు విన్పింపవే. తుది సేయందగదంతు నీశ్వరుడనై దుఃఖించే భూపాలు ఆపద గదే ప్రియురాలి బాసిన ఎడన్ భావింప నివారికి. అలాగా ఇల్లాలా, ఇదేమిటి ఇలా భూమిలోకి ప్రగిపోయావు? మన ఇద్దరి హృదయాల్లో ఉన్న పరస్పర అనురాగం గురించి ఆలోచించకుండా అర్ధాంతరంగా వెళ్ళిపోయావే. ఒక్కసారి నీ ముగ్ధ మోహన ముఖం నాకు చూపించు. కమ్మని పలుకు ఒకటి పలుకు. ఇదే చివరి కలయికగా చెయ్యకంటూ సర్వసమర్థుడై ఉండి కూడా రాముడు పెద్దగా దుఃఖించాడు. ఎలాంటి వాళ్ళకై అలాంటి పరిస్థితిలో వేదన తప్పు. అలా దుఃఖిస్తూనే రామచంద్రుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ 11,000 ఏండ్లు అగ్నిహోత్రార్చన ఎడలెగకుండా చేస్తూ రాజ్యపాలన చేసి తన మొదటి స్థానం వైకుంఠం చే. ఆదిదేవుడైన ఆ రామచంద్రుని అబ్ధిగట్టుటెంత అసురకు చంపుటెంత కపుల సహాయమది ఎంత సురల కొరకు క్రీడ చూపెగాక. కనుక రామచంద్రుడు ఆదిదేవుడు రాముడై అవతరించి ఆచరించిన మహాకార్యాలను ఆయన అవలీలగా దేవతల కోసం చూపినటువంటి క్రీడలు. వసుడవుగా మొక్కెదన్ లవణవార్ధి విజృంభణా నివర్తికిన్ దశ దిగధీశ మౌళిమణి దర్పణ మండిత దివ్య కీర్తికిన్ దశ శత భానుమూర్తి సుధారుచి భాషికి సాధు పోషికిన్ దశరథరాజు పట్టికి చైత్య దైత్యపతిన్ బొరిగొన్న జెట్టికి నల్లనివాడు పద్మనయంబు నయనంబులవాడు మహాసుగంబులన్ విల్లును దాల్చువాడు కడు విప్పగు వక్షమువాడు మేలుపై జల్లెడువాడు నిక్కిన భుజంబులవాడు యశంబు దిక్కులన్ చల్లెడువాడు అయిన రఘుత్తముడీవు తమాకభీష్టం. కనుక రామచంద్రుడితో కలిసి మెలసి ఉన్న కోసల ప్రజలందరికీ ఇది యోగులు పొందాల్సినటువంటి గతి సిద్ధించి శ్రీరామచంద్ర చింత ఎలాంటి వాళ్ళకైనా పాపాలను పోగొట్టి సద్గతులు కలిగిస్తుంది. శ్రీరామచంద్రుడు తన అవతార కార్యక్రమం ముగించుకొని తన మొదటి నెలవుకు చేరుకున్న అతని వంశంలో కుశుడు, అతిథి, నిషధుడు, నభుడు, పుండరీకుడు, క్షేమధన్వుడు, దేవానీకుడు, అహీనుడు, పారియాత్రుడు, బలుడు, చరుడు, వజ్రనాభుడు, శంఖణుడు, విధృతి, హిరణ్యనాభుడు మొదలైన వాడు వరుసగా పరిపాలన చేశారు. వీళ్ళంతా ఎవరు? కుశుడి సంతానం. తర్వాత ఆ హిరణ్యనాభుడు జైమిని శిష్యుడైన యాజ్ఞవల్క్యుని శిష్యుడై ఆధ్యాత్మ యోగాన్ని నేర్చు మనోమలాలన్నిటినీ తొలగించుకొని యోగ సిద్ధి. అతని కుమారుడు పుష్యుడు, ధ్రువసంధి, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రుడు, మరువు క్రమంగా ఆ వంశంలో పుట్టిన రాజు. ఆ మరువు యోగ సిద్ధి పొంది కలాపమనే గ్రామంలో ఉండేవాడు. కలియుగం చివరిలో నశించిపోయే సూర్యవంశాన్ని మరలా అతడే పుట్టిస్తాడు. తర్వాత ఆ వంశం వారు ప్రసుక్రసుడు, సంధి, అమర్షణుడు, మహాస్వంతుడు, విశ్వసాహ్యుడు, బృహద్బలుడు అనేవారు. ఆ బృహద్బలుడు మహాభారత యుద్ధంలో మీ తండ్రి అభిమన్యుడి చేత హతమయ్యారు. అనంతర రాజవంశ చరిత్ర. పరీక్షిత్ మహారాజా, ఇక్ష్వాకు వంశంలో మొదలైన బృహద్బలుడి వరకు సాగిన సూర్యవంశ రాజుల చరిత్ర నీకు చెప్పా. ఆ పైన రాబోయే రాజుల గురించి చెబుతా వినండి. బృహద్బలుడు, బృహద్రణుడు, ఉరుక్షదుడు, వత్సప్రీతుడు, ప్రతివ్యోముడు, భానుడు, సహదేవుడు, బృహదశ్వుడు, భానుమంతుడు, ప్రతీకాసుడు, సుప్రతీకుడు, మేరుదేవుడు, సుతక్షత్రుడు, వృక్షకుడు, అంతరిక్షకుడు, సుతపుడు, అమిత్రజిత్, బృహద్వాజి, బర్హి, ధనుంజయుడు, రణంజయుడు, సృంజయుడు, శాక్యుడు, సుధాదుడు, లాంగరుడు, ప్రసేనజిత్, క్షుద్రకుడు, రుణకుడు, సురథుడు, సుమిత్రుడు అనే రాజులు వరుసగా తండ్రులు కొడుకులుగా జన్మిస్తారు. సుమిత్రుడి తరువాత సూర్యవంశం అంతరించిపోతుంది. నిమి చరిత్ర. ఇక్ష్వాకుని కొడుకు నిమి. ఆయన ఒక యాగం చెయ్యాలని సంకల్పించి కులగురు వశిష్ఠుని ఋత్విజుని బాధ్యత తీసుకోవాల్సిందిగా ప్రార్థించి, నేను ఇంతకు ముందే ఇంద్రుడి యాగం చేయించటానికి అగ్రిమెంట్ అయిపోయింది, వెళ్తాను, అది అయ్యే వరకు వేచి ఉండమని ఇంద్రయాగానికి వెళ్ళాడు వశిష్ఠుడు. నిమికి ఒక ఆలోచన, ఈ బతుకు చాలా చంచలమైంది కదా, గురువు తిరిగి వచ్చే లోపల ఏమేం జరుగుతాయో ఎవరికి తెలుసు కనుక కాలక్షేపం చెయ్యకుండా క్రతువు చేద్దామని సంకల్పించి వేరే వేరే ఋత్విక్కులను ఏర్పాటు చేసి యాగం పూర్తి చేసేశారు. ఇంద్రుడి యాగం ముగించుకొని వచ్చిన వశిష్ఠుడి ఈ విషయం తెలిసి కోపం వచ్చి నీ దేహం పడిపోగా అని నిమికి శాపమిచ్చి, నిమి కూడా అటువంటి శాపమే వశిష్ఠుడికి పెట్టి, వశిష్ఠుడు మిత్రావరుణుల అనుగ్రహం వల్ల ఊర్వశి మళ్ళా జన్మించాడు. నిమి బ్రహ్మజ్ఞాని వశిష్ఠ శాపం వల్ల విదేహుడయ్యా. మునిశ్రేష్ఠులు అతని దేహాన్ని సుగంధ వస్తువులతో కప్పి చెడిపోకుండా రక్షించారు. ప్రారంభించిన సత్రయాగాన్ని పూర్తి చేశారు. యాగం ముగిసే సమయంలో దేవతలంతా దిగారు. మునులు దేవతలకు నిమిదేహం చూపి ఇతన్ని మళ్ళా ప్రాణవంతుణ్ణి చెయ్యని అని దేవతలను వేడుకొరు. వారు నిమికి ప్రాణాలు రాగాక అని అన్నారు. కానీ నిమి మరలా దేహంలో ప్రవేశించటానికి ఇష్టపడక అతి మోహాకులితం సాంద్రమహ మమతాహంకార మూలం సంతత నానా సుఖ దుఃఖ పీడితం అనిత్యం ఇట్టి దేహం సంకుటి నా కేతికి మీన జీవనము భంగిని భీతి బాహుళ్యమంచితుల పెద్దలు దీని చేకొనరు సర్వేశున్ మదిన్ గుల్చెదన్ అని ఒక మాట చెప్పి, నాకు ఈ దేహం ఎందుకయ్యా, ఇదంతా నిలువెల్లా మోహంతో నిండిందే కదా, దట్టంగా మమకార అహంకారాలు దీని చుట్టూ ముట్టుకొని ఉన్నాయి కదా, నీటి బుడగగా ఎప్పుడు పేలిపోతుందో తెలియదు, చేప బతుకులా ఏ క్షణంలో ఏ ఎరకు గురి కావాల్సి వస్తుందో అనే భయంతో బ్రతికే ఈ దేహం ఎందుకయ్యా, అనుక్షణం భయమే కదా. కాబట్టి బుద్ధిమంతులు మళ్ళీ దేహం కావాలని కోర, నేను సర్వేశుణ్ణి మదిలో సేవిస్తూ ఉంటా, నాకంతకంటే జనక వృత్తాంతం. అప్పుడు దేవతలు అతని మనస్సు త్రిప్పలేక శరీరం గల ప్రాణులు కళ్ళు మూసిన తెరచిన నిమి కావచ్చునుగాక అని పలికి తమ లోకానికి వెళ్ళి, అంటే కనురెప్పలు వ్రాలటాన్ని నిమేషం అని పేరుతో ఆయన పేరు మీదుగా వచ్చింది, అదే నిమిషమైంది.
జ్ఞానవృద్ధులైన మహర్షులు ఈ విశాల భూమికి పాలకుడు లేడే అని విచారించి నిమి కళేబరాన్ని తరవగా, తరవగా అంటే దాన్ని మధించ, అందులోంచి ఒక కొడుకు పుట్టాడు. అతనిని జనకుడు అని జనులు వ్యవహరించి విగతమైన దేహం నుండి ఏర్పడ్డాడు కనుక, అంటే చచ్చిన శరీరంలో పుట్టాడు కనుక విదేహుడని, మథనం వల్ల పుట్టాడు కనుక మిథిలుడని అతన్ని అన్నారందరు. అతడు నిర్మించిన నగరమే మిథిలా నగరం. జనకుడి వంశంలో క్రమంగా ఉదావసుడు, నందివర్ధనుడు, సుకేతుడు, దేవరాతుడు, బృహద్రథుడు అనేవాడు వరుసగా పుట్టి, తర్వాత మహావీరుడు, రుద్రుడు, దృష్టకేతుడు, హర్యస్కుడు, మరు ప్రతిబంధకుడు, కృతరయుడు, దేవమీఢుడు, విధృతుడు, మహాధృతుడు, కీర్తిరాతుడు, మహారోముడు, స్వర్ణరోముడు, రస్వరోముడు, శ్రీరధ్వజుడు అనేవాళ్ళు వరుసగా ఆ వంశంలో పుట్టి రాజులయ్యారు. వీళ్ళందరినీ జనకులని అంటారు. ఆ శీరధ్వజుడు యజ్ఞం చేయటం కోసం నేలను దున్నుతూ ఉంటే నాగలి కొనకు సర్వసులక్షణాలతో కూడి సీతమ్మ తగులుకొని వెలుపలకు, ఆ కారణంగా కూడా అతడు శీరధ్వజుడయ్యాడు. కనుక శీర అంటే నాగలి, ధ్వజమైన వాడు అంటే నాగలి ధ్వజంగా కల. శీరధ్వజుడి కుమారుడు కుశధ్వజు, అతడి కొడుకు ధర్మధ్వజు, అతనికి కృతధ్వజ మితధ్వజులని ఇద్దరి కొడుకు. కృతధ్వజుడి కొడుకే కేశిధ్వజుడు. అతడు ఆత్మజ్ఞాన విషయంలో మంచి పేరు పొందాడు. మితధ్వజుడి కొడుకు ఖాండిక్, అతడు తండ్రి వలన విద్య నేర్చుకొని కర్మతత్వంలో పండితుడయ్యాడు. కానీ కేశిధ్వజుడి వలన భయం పడి ఆ వనాలకి వెళ్ళి. ఖాండిక్యుడి కొడుకు భానుమంత్, అతనికి శతద్యుమ్నుడు పుట్టి, అతనికి కొడుకు శుచి, అతనికి సనద్వాజుడు, అతనికి ఊర్ధ్వకేతు, వాడికి అజుడు, అజుడికి పురుజిత్, అతనికి అరిష్టనేమి అనేవాడు వరుసగా కొడుకు. శృతాయువు, పార్శ్యుడు, చిత్రరథుడు, క్షేమాపి, హేమరథుడు, సత్యరథుడు, ఉపగురుడు వరుసగా జన్మించి వంశవృద్ధి చేశారు. ఉపగురువునకు అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల ఉపగర్వుడు గురువుడనే కొడుకు పుట్టాడు. తర్వాత ఆ వంశంలో వరుసగా పావనుడు, సువర్చసుడు, అతన్నే సుభూషణుడు అంట, క్షయుడు, విజయుడు, వృతుడు, అనఘుడు, వీతిహవ్యుడు, ధృతి, బహుళాశ్వుడు, కృతి, మహావళి అనే పేరు కలిగిన వాళ్ళు జన్మించారు. వీళ్ళందరినీ సామాన్యంగా మైథిలులు అంటారు. వీరంతా యోగీశ్వర ప్రసాదం వల్ల గృహస్థాశ్రమంలో ఉండి కూడా బంధ విముక్తులై ఆత్మజ్ఞానం కలిగి నిరంతర బ్రహ్మానుసంధానం చేస్తూ జీవనం సాగించింది. ఆ విధంగా జనక వంశం ఆత్మజ్ఞాన సంపన్నమైన రాజవంశమై పేరు ప్రతిష్టలు పొందింది. రేపు చంద్రవంశ రాజుల గురించి మనం తెలుసుకుందాం.